ముందు ఒక గంట ముందు నానబెట్టుకుంటే కొద్దిగా నానతాయండి. నానడం వల్ల అరుగుదలకు త్వరగా వస్తాయి. మేత అరకపోవడం అలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మీరు కోళ్ళకి మేత పెట్టుకునే సమయంలో మీ దగ్గర పిల్లలు ఉన్నట్లయితే చిన్నపిల్లలు ఇలా సపరేట్గా కప్పెట్టేసుకుని ముందు వాటికి సపరేట్గా మేత వేసేసుకోండి అండి. ఇలా సపరేట్గా మేత వేసుకోవడం వల్ల కోళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం వల్ల కొన్ని ఏం చేస్తాయంటే పుంజులును పెట్టలు కలిపి పిల్లల్ని తొక్కేస్తాయి, లేకపోతే పొడిచేస్తూ ఉంటాయి. దీనివల్ల పిల్లలు డ్యామేజ్ అవుతాయి మీకు. అందువల్ల ముందుగా పిల్లల్ని గంపల్లో కప్పెట్టుకుని మేత వేయడం అలవాటు వేస్తే మీరు మేత తీసుకురాగానే పిల్లలు గంపల్లోకి వచ్చేస్తాయి. ముందుగా పిల్లలు గంపల్లో మేత వేసుకుని తర్వాత పెద్దాటికి పెట్టడం వల్ల పిల్లలు డ్యామేజ్ అనేది తగ్గుద్దండి. కోళ్ళు కంగారులో ఉండి మేత తినాలనే కంగారుతో పిల్లల్ని పొడిచి చంపేస్తూ ఉంటాయి, పుంజులు కానీ పెట్టలు కానీ వేరే పెట్టలు. అందువల్ల చిన్నపిల్లలకి మేత పెట్టే విషయంలో మీరు ముందుగా గంపల్లో మేత వేసేసుకోవడం వల్ల పిల్లలు గంపల్లోకి వెళ్ళిపోతాయి. మీరు తర్వాత బయట పెద్దాటికి మేత వేసుకోవచ్చు. పిల్లల డ్యామేజ్ అనేది తక్కువ జరుగుతుందండి. అలా డ్యామేజ్ కాకుండా కాపాడుకోవచ్చు మనం. ఇది అబ్రాస్ అండి. ఇది ఒక బ్రీడరు. వయసు 11 నెలలు ఉంటుందండి.